కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. చాలా సమయం పడింది అనమాట వీడియో పెట్టడానికి. ఈ రోజు ఏంటంటే మరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానమాట. రైతులు ఏంటంటే ఏం అడుగుతున్నారంటే simodis అనేది కొడుతున్నాము, ఈ సిమోడీస్కి వచ్చేసరికి చిన్న పురుగు కంట్రోల్ అవుతుంది కానీ కొంచెం పెద్ద పురుగు అనేది మనకు కంట్రోల్ అవ్వట్లేదు. కొమ్మ ఇరుగుడు అనేది కంట్రోల్ అవుతుంది కానీ మనకి కాయ పుచ్చులో పెద్ద ఒక పెద్ద పురుగు అనేది కంట్రోల్ అవ్వట్లేదు అనేసి చాలా మంది రైతులు అనేవారు డౌట్లు అడుగుతున్నారు అనమాట. ఈ రోజు ఆ డౌట్ అనేది ఫుల్ క్లారిటీగా మనం తెలుసుకుందాం అనమాట. అంటే simodis తో ఏ కాంబినేషన్ ఇస్తే బాగుంటుంది, ఏ కాంబినేషన్ కొడితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది ఇప్పుడు అనేది మనం ఇప్పుడు ట్రెండింగ్ ఏముంది అనేది మనం నేర్చుకుందాం అనమాట. ఈ రోజు నేను వచ్చేసరికి ఈ simodis తో పాటు నేను ఏంటంటే ఒక మూడు కెమికల్స్ అనేది తీసుకొచ్చాను. ఆ కాంబినేషన్ తో కొడితే మనకు పెర్ఫెక్ట్ గా రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకు simodis ప్లస్ పైర్ఫాక్సిఫెన్, ఇదే సారీ సుమిప్రింట్ అనమాట. ఈ simodis అండ్ సుమిప్రింట్ అనేది కొట్టడం వల్ల మనకి మంచిగా మనకి పుచ్చు అనేది పెర్ఫెక్ట్ గా కంట్రోల్ అవుతుందని చెప్పొచ్చు అనమాట. మొదటగా చూసుకున్నట్టయితే simodis గురించి మనం చెప్పుకున్నట్టయితే ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అన్ని యూట్యూబర్స్ ఎవరు చెప్పలేనంత ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను, చూడండి. అండ్ మరొకసారి నేను చెప్తున్నాను అనమాట. ఈ simodis వచ్చేసరికి ఐసోసైక్లోసెరమ్ అనేది nine point two gallon per litre అనేది ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి గ్రూప్ థర్టీ కెమికల్ అనమాట. ఇది మనకి ఏంటంటే వంగలోని కొమ్మ మరియు కాయపుచ్చు, తామర పురుగు, అలాగే పచ్చదోమతో పాటు మనకి నల్లిని కూడా, ఎర్ర నల్లిని కూడా సమర్థవంతంగా నివారిస్తుంది అనమాట. అండ్ మనకి ఈ సుమిప్రింట్ అనేది సుమిటోమో కంపెనీ వారిది అనమాట. ఇది వచ్చేసరికి ఇందులో వచ్చేసరికి మనకి టెక్నికల్ ఏంటంటే టెక్నికల్ ఏంటంటే పైర్ఫాక్సిఫెన్ అండ్ పైర్ఫాక్సిఫెన్ ఒకటి, తర్వాత ఫెన్పోపిత్రిన్ అనేది ఇంకోటి అనమాట. ఫైర్ఫాక్సిఫెన్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్, ఫెన్పోపిత్రిన్ అనేది ఏమొచ్చి సారీ ఫెన్ఫోపిత్రిన్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్, ఫైర్ఫాక్సిఫెన్ అనేది ఏమొచ్చి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఈ సుమిప్రింట్ కెమికల్లో వచ్చేసరికి మనకి ఫైర్ఫాక్సిఫెన్ అనేది five percent D C plus fenpropathrin అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ డీసీ అనేది రూపంలో ఉంటుంది అనమాట సుమిటోమో కంపెనీ వాడిది. ఇది వచ్చేసరికి కూడా మనకి ఏంటంటే వంగ చేనుకి రికమెండేషన్ లేదు కానీ వాడుతున్నారు, మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఈ simodis తో కలిపి కొడితే ఎక్సలెంట్ రిజల్ట్, టాప్ రిజల్ట్ వస్తుంది అనమాట. అంటే ఏంటంటే మనకు పుచ్చు అనేది కనబడట్లేదు, ఇంకా మాక్సిమం ఎక్కడ మనకి పుచ్చు కనబడట్లేదు అనమాట. ఈ డోసేజ్ ఏ విధంగా వాడాలంటే ఈ simodis అనేది ఒక ట్యాంక్ కి, పవర్ ట్యాంక్ కి చెప్తున్నాను ప్రతిదీని, ఒక పవర్ ట్యాంక్ కి ఇరవై ఎంఎల్ simodis వేసి అండ్ నలభై ఎంఎల్ అనేది ఏమంటే మనం సుమిప్రింట్ వేసాం అనుకోండి, మనకి ఎక్సలెంట్ రిజల్ట్, ఇంకా పుచ్చు అనేది మాక్సిమం కనపడదు అన్నమాట. చాలా దాకా కంట్రోల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ మనకి ఇది కొట్టేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ సుమిప్రింట్ కొట్టేటప్పుడు మనకి కొంచెంగా ఒళ్ళు, తర్వాత ఏంటంటే మొహం ఇవన్నీ మంట వస్తుంది అనమాట. మంట అంటే ఏంటంటే కొంచెం దురద పుట్టి మంట వస్తుంది అనమాట. దానికి గాను మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మాస్కు, వీలైతే గ్లాసెస్. అండ్ కొట్టేటప్పుడు ఖచ్చితంగా మనం ఏంటంటే చేతులకి మొహానికి ఏంటంటే ఆయిల్, కొబ్బరి నూనె అనేది మనం పూసుకోవాలన్నమాట. పూసుకుంటే ఏంటంటే మనకు కొంచెం ఆ మంట గింట అనేది చాలా దాకా తగ్గుతుంది అనమాట. అండ్ రెండో కెమికల్ వచ్చేసరికి మనకి ఆ ఇండాక్సికార్బ్ అనమాట. ఈ simodis ప్లస్ ఇండాక్సికార్బ్ ఈ రెండు కూడా మనకి కలుస్తున్నాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అనమాట. అంటే simodis అనేది ఈ తామర పురుగులు అండ్ కొమ్మ ఇరుగుడు అంటే కొమ్మ తొలుచు పురుగుని అరికట్టడంతో పాటు ఈ ఇండాక్సికార్బ్ ఇస్తే మాత్రం మనకు పుచ్చు కూడా ఎక్సలెంట్ అనేది రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ ఇండాక్సికార్బ్ వచ్చేసరికి మనకి ఆక్సాడయార్జిస్ గ్రూప్ చెందిందన్నమాట. ఇందులో వచ్చేసరికి నేను ఏజిస్ కంపెనీ వారిది తీసుకున్నాను అనమాట. ఇది అనంత్ అంటారు అనమాట. అందులోని ఆ వచ్చేసరికి fourteen point five percent S C రూపంలో ఉంటుంది అనమాట. సాల్బుల్ కాన్సెప్ట్ రూపంలో మనం ఇండెక్స్ కార్బ్ అనేది ఉంటది అనమాట. రిజల్ట్ కూడా చాలా బాగుంది. ఒక పవర్ ట్యాంక్ వచ్చేసరికి ఇరవై ఐదు ఎంఎల్ అనేది దీని యొక్క డోసు. దీని యొక్క డోసు ఆల్రెడీ చెప్పాను ఇరవై ఎంఎల్. ప్రతిదానికి దీనికి ఇరవై ఎంఎల్ పడాల డోసు పవర్ ట్యాంక్ కి. దీనికి వచ్చేసరికి అనంతకి ఇండెక్స్ కార్బ్ వచ్చేసరికి మనం ఇరవై ఐదు ఎంఎల్ అనేది వేసుకోవాలన్నమాట. ఒక పవర్ ట్యాంక్ కి ఇరవై ఐదు ఎంఎల్ మనం డోసు వేసుకొని ఈ రెండు కానీ కొట్టుకుంటే మాత్రం మనకి చిన్న పురుగు పెద్ద పురుగుతో పాటు తామర పురుగులు కూడా పెర్ఫెక్ట్ గా వంగలు అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ మనకి మూడో కెమికల్ వచ్చేసరికి ఆ ఇమామెక్టి బెంజేట్ అనమాట. simodis ప్లస్ ఇమామెక్టి బెంజేట్. ఈ బెంజేట్ అనేది మనకు నార్మల్ గా ఏంటంటే ఇప్పుడు క్రిస్టల్ కంపెనీలో ఉంది. క్రిస్టల్ కంపెనీ ప్రొక్లైమ్ అనే పేరుతో దొరుకుతూ ఉంటది అనమాట. రిజల్ట్ మాత్రం ఇది ఇది కొట్టినా కూడా మనకి పెర్ఫెక్ట్ గా పురుగు అనేది కంట్రోల్ అవుతుంది అనమాట. ఈ బెంజేట్ కూడా మనం ఏంటంటే మినిమం ఆరు ట్యాంకులకు వస్తుంది అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఆరు ట్యాంకులకు వస్తుంది. అర్థం అవుతుంది? పవర్ ట్యాంకులో చెప్తున్నాను. ఒక ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది వచ్చేసరికి ఆరు నుంచి అంటే ఐదు నుంచి ఆరు ట్యాంకులకు వస్తుంది. పెర్ఫెక్ట్ గా రావాలంటే మాత్రం మీకు రిజల్ట్ ఎక్కువగా ఉంది మనకి పుచ్చి అనేటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఏంటంటే ఐదు ట్యాంకుల దాకా మీరు చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. simodis అనేది ఇరవై ఎంఎల్ ఒక ట్యాంక్కి, అండ్ ఇది వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఐదు ట్యాంకులకు వస్తుంది. ఇది టూ ఫార్టీ ఎంఎల్ వచ్చేసరికి పన్నెండు ట్యాంకులకు వస్తుంది అనమాట. ఈ విధంగా కొట్టినా కూడా ఈ కాంబినేషన్ తో కొట్టినా కూడా మీకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. అండ్ నాకు అది వచ్చేసరికి అది ఒకటి బాటిల్ మిస్ అయ్యింది చెప్తున్నాను. ఈ simodis ప్లస్ తాబుక్ అని ఉంటుంది అనమాట. తాబుక్ అనేది కంగ్రాస్ కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఇది నేను ఏంటంటే డిస్ప్లేలో రన్ చేస్తూ ఉంటాను. ఆ ప్రోడక్ట్ వచ్చేసరికి అందులో డెల్టా మెథ్రిన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఇది కూడా ఈ రెండు కొట్టినా కూడా మనకి ఏంటంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఎలాగంటే పుచ్చు అనేది మనకి ఒక టూ టైమ్స్ గా స్ప్రే చేస్తే పుచ్చు అనేది చాలా దాకా కంట్రోల్ అయిపోయి కొన్ని కొన్ని వాటిలో అయితే పుచ్చు వండుకుంటా కూడా మనకి మంచి కాయ రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఈ simodis తో కొట్టవలసింది నేను ఏంటంటే నాలుగు కెమికల్ చెప్పాను. ఒకటి సుమిప్రింట్, ఈ కెమికల్ చెప్పాను. ఇలా వరుసగా పెడతాను చూడండి మీకు ఒకసారి. ఈ simodis తో మనం ఇలా కొట్టుకోవచ్చు అనమాట. అర్థం అవుతుందా మీకు?
వచ్చేసరికి simodis ప్లస్ సుమిప్రెంట్ అన్న మన కాంబినేషన్ కొట్టుకోవచ్చు. And simodis plus benzoate combination లో కొట్టుకోవచ్చు. అండ్ మనకి మూడోది వచ్చేసరికి simodis ప్లస్ అనంత్ కాంబినేషన్ లో అంటే ఏంటంటే ఇండాక్సికార్బ్ కాంబినేషన్ లో కొట్టుకోవచ్చు. అండ్ simodis ప్లస్ తాబూక్ అని ఉంటది అనమాట. క్రిస్టల్ మనకి కాంగ్రెస్ కంపెనీ వారిది తాబూక్ అని ఉంటది, డెల్టా మెథడ్, అది కూడా కొట్టుకోవచ్చు అనమాట. మనకి రిజల్ట్ అనేది బాగానే ఉంది, కొట్టు చూసాం కాబట్టి రిజల్ట్ బాగుంది కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ ఈ కెమికల్స్ కొట్టేటప్పుడు మనకి ఏంటంటే మొక్కలో హీట్ జనరేట్ అవుతుంది అనమాట. మొక్కల యొక్క ఆకుల్లోని పువ్వుల్లో హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి పురుగు పోదు కాబట్టి ఖచ్చితంగా మనం దాన్ని కూల్ చేసే మెడిసిన్ అనేది ఇవ్వాలి. అంటే ఏంటంటే మనకి గ్రోత్ ప్రమోటర్స్ ఒకటి మూడు పంతొమ్మిదిలు పదమూడు సున్నా నలభై ఐదు అట్లాంటి తీసుకోవాలన్నమాట. ఇచ్చుకున్నాం అనుకోండి మనకి కూల్ కూడా అవుతుంది అనమాట. కూల్ అయిందనుకో పెర్ఫెక్ట్ గా మనకి ఎంత హీట్ జనరేట్ అయినా కూడా పూత రాలకుండా కవర్ అవుతుంది అనమాట. ఈ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకి ఈ కాంబినేషన్ మనం ఇచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే గ్రోత్ ప్రమోటర్స్ అయినటువంటి కొన్ని మెడిసిన్స్ ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే బేర్ కంపెనీ వారికి అంబిషన్, syngenta కంపెనీ వారి యొక్క ఎసాబీను, అండ్ కోతేవా కంపెనీ వారి యొక్క క్రాప్ మ్యాక్స్, అండ్ మనకి ఏంటంటే నాగార్జున కంపెనీ వారి యొక్క అటానిక్ అట్లాంటివి ఉంటాయి అనమాట. లేదంటే ఫ్యాంటిక్ అనేవి మనకి ఇందులో వస్తుంది, గ్రోమోర్ కంపెనీలో కూడా అది కూడా వస్తుంది. అలాంటి గ్రోత్ ప్రమోటర్స్ అనేవి మనం కొట్టుకుంటూ ఉంటే మనకి ఈక్వల్ అయిపోద్ది అనమాట. మ్యాక్సిమం అన్ని కంట్రోల్ అవుతుంది, తామరపూర్ కంట్రోల్ అవుతుంది, దాంతో పాటు మనకి ఏంటంటే నల్లి కంట్రోల్ అవుతుంది, అండ్ పుచ్చు కూడా కంట్రోల్ అయిపోద్ది. దేంతో తామరపూర్ అయితే వీటితో కంట్రోల్ అవుతుంది, పుచ్చు కూడా కంట్రోల్ అవుతుంది. బట్ కాకపోతే పెద్ద పుచ్చు అయినప్పుడు కొంచెం దీనికి హెల్ప్ చేస్తుంది అనమాట. simodis కెమికల్స్ అనేవి హెల్ప్ చేస్తాయి అనమాట. హెల్ప్ చేస్తే ఏంటి మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మంచి రిజల్ట్ వచ్చిందనుకో ఆటోమేటిక్గా మీకు ఏంటంటే పుచ్చు లేకుండా మంచి కాయ అనేది రావడం అంటే జరుగుతూ ఉంటది అనమాట. నేను వచ్చేసరికి ఇవన్నీ రైతులకి అనేవి రికమెండ్ చేశాను. చేసిన తర్వాత రిజల్ట్ కూడా బాగున్నాయన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. డోసేజ్ అనేది simodis అనేది పత్తి ట్యాంక్ పవర్ ట్యాంక్ అనేది ఇరవై ఎంఎల్, ఈ సిమో సుమిప్రెంట్ అనేది నలభై ఎంఎల్. ఒక పవర్ ట్యాంక్ కి ఒక ట్యాంక్ కి వస్తే నలభై ఎంఎల్ వేసుకోవాలి. ఈ బెంజేట్ వచ్చేసరికి మనకి ఐదు ట్యాంకులు వస్తుంది. ఐదు ట్యాంకులు వచ్చేసరికి ఇరవై గ్రాములు పడుతుంది. ఒక్కొక్క ట్యాంక్కి వచ్చేసరికి ఇరవై గ్రాములు పడుతుంది. ఇండక్సీ కార్బ్ వచ్చేసరికి మనకి ఎలా పడుతుంది అంటే ఒక ట్యాంక్ వచ్చేసరికి ఇరవై ఐదు ఎంఎల్ పడుతుంది అనమాట. ఇది ఇరవై ఎంఎల్, ఇది నలభై ఎంఎల్. హైట్ సుమిప్రెంట్ నలభై ఎంఎల్, simodis ఇరవై ఎంఎల్, బెంజేట్ ఇరవై గ్రాములు, simodis ఇరవై ఎంఎల్ అండ్ మనకి ఇండక్స్ కార్బు ఇరవై ఐదు ఎంఎల్. ఆ తాబూక్ అనేది ఉంటుంది అన్నమాట కాంగ్రెస్ కంపెనీ వాళ్ళు. అది వచ్చేసరికి టాబ్లెట్స్ రూపంలో ఉంటుంది అనమాట. ఆ టాబ్లెట్స్ అనేది ఒక ట్యాంక్ కి ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. పది పది టాబ్లెట్స్ వస్తాయి. రేటు కూడా మనకి చాలా మీడియంగా ఉంటాయి. ఇవన్నీ కూడా రేట్ చాలా మీడియంగా ఉంటాయి. హై రేట్ అయితే ఏం కాదు, పెద్ద పెద్ద రేట్ అయితే కాదు. ఈ simodis ఒకటి రేట్ ఉంటుంది, కాస్ట్ ఉంటుంది, బట్ రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇవి కూడా మనకి ఏంటంటే రైతు కొనుక్కునే విజిబిలిటీ అంటే ఏంటంటే ఇది ఒక ఫోర్ ఫిఫ్టీ అండ్ ఇది త్రీ హండ్రెడ్, ఇది వచ్చేసరికి ఇండక్స్ కార్బ్ వచ్చేసరికి ఒక three fifty, around three fifty దాకా ఉంటుంది అన్నమాట. అంతే. తాబుకు కూడా కూడా మనకి three three hundred around three hundred అనేది ఉంటుంది అనమాట. అండ్ మనకి ఏంటంటే వంగ కోసం మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇస్తున్నాం. రైతులు కూడా చాలా మంది మనకు ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. మనం మనం కూడా అంత మంచిగా మనకి రైతులకు రెస్పాన్స్ అవుతున్నాం, మంచి ఇన్ఫర్మేషన్ అనేది రైతులకి ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు. అండ్ మనకి ఏంటంటే ఛానల్ ఏం చేస్తున్నారంటే వీడియో అనేది పూర్తి చూస్తే మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది అనమాట. సో నేను చెప్తుంది ఏంటంటే ఏదో వచ్చి నామకే వాస్తగా చెప్పడం అనేది చెప్పట్లేదు. ఒక కెమికల్ అనేది చెప్తున్నానంటే దాని గురించి నేను రీసెర్చ్ చేసుకొని నేను ఇచ్చి రిజల్ట్ బాగుంటే దాని గురించి రీసెర్చ్ రీసెర్చ్ చేసి అంటే ఏంటి కెమికల్ ఏంటి, technical ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, అది పనిచేస్తుందా లేదా, ఏ కంపెనీ వాడిది అని నేను రీసెర్చ్ చేసుకొని నా రైతుకి అనేది చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నేను రైతులకు తెలియలేని రైతులకి అనేది ఈ వీడియో అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది కదా, ఎంతో కొంత ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు బెనిఫిట్ అవుతారు కదా అనే ఇంటెన్షన్ తో అయితే మాత్రం వీడియో చేయడం జరుగుతుంది అనమాట. అండ్ ప్రతి ఒక్కరూ మన వీడియోని అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేసి బూస్టప్ ఇస్తారని మరీ మరీ కోరుకున్నాను. జై జవాన్, జై కిసాన్. Thank you.